Hello viewers, welcome back to our channel. Today recipe is vegetable biryani. Vegetable బిర్యానీని సింపుల్గా ఎలా చేద్దామో చూద్దాం. ఫస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకొని దాన్ని బాగా కడిగి వాటర్లో నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము దానికి కావాల్సిన వెజిటేబుల్స్ తీసుకోవాలండి. ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు, బీన్స్. ఇంకా మీ దగ్గర ఏదైనా వెజిటేబుల్స్ ఉంటే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మన దగ్గర ఉన్న బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయాలండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత one teaspoon of ginger garlic paste వేసి అది బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. అది బాగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత దాంట్లో వచ్చేసి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమోటా అయితే దాంట్లో వేసి దాన్ని కూడా బాగా మగ్గనివ్వాలండి. అందులోనే కొంచెం మనకు పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసి బాగా కలపాలి. తర్వాత వచ్చేసి అందులో లైట్గా పసుపు అయితే వేసుకోవాలండి. వేసుకొని దాంట్లో కారము, గరం మసాలా, ధనియా పౌడర్ వేసి బాగా కలిపి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు టమోటాని అయితే ఫ్రై చేయాలండి. నెక్స్ట్ దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసి అవి బాగా దాంట్లో ఉప్పు కారం అంతా పట్టేటట్టు బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ అయితే మనం నానబెట్టుకున్న రైస్ యాడ్ చేయాలి. యాడ్ చేసి దాన్ని దాన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల రైస్ అనేది మనకు పొడి పొడిగా అయితే వస్తుంది. నెక్స్ట్ దాంట్లో వచ్చేసి అది బాగా కాసేపు మిక్స్ చేసిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి దానికి టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. నెక్స్ట్ అది కొంచెం బాయిల్ అయిన తర్వాత నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్లో విజిల్ పెట్టి అది పెట్టి త్రీ విజిల్స్ వచ్చేదాకా పెట్టాలండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి yummy yummy tasty vegetable biryani అయితే రెడీ అయిపోతుంది.